హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఇక్కడ ఏం జరుగుతుందో. రాఖీ స్పెషల్ కదా, నిన్నైతే రాఖీ పండగ కదా. ఆ రాఖీ పండగకైతే మా అమ్మ అయితే నిన్న సాటర్డే రోజే వచ్చేసాము మా మామయ్య వాళ్ళ ఇంటికి. మా అమ్మ వాళ్ళ తమ్ముడిన మా అమ్మకు ఉన్నంతలో అయితే ఒక రాఖీ అయితే తెచ్చింది. అది ఏ రాఖీనో మీరైతే కామెంట్ చేయండి, వెండిదా నార్మల్దా అనేది. అయితే రాఖీ అయితే తెచ్చేసి అయితే మా అమ్మ అయితే కూర్చొని కడుతూ ఉంది మా మామయ్యకి అయితే. ప్రతి సంవత్సరం కూడా మా అమ్మ అయితే అలా కట్టుద్ది మా మామయ్యకి. మా అమ్మకైతే ఇద్దరు, ఒక అన్న ఒక తమ్ముడు ఉన్నారు. కాకపోతే మా పెద్ద మామయ్య అయితే చాలా దూరంలో ఉన్నాడు, చిన్న మామయ్య అయితే దగ్గరలో ఉన్నాడని చెప్పేసి అయితే చిన్న మామయ్యకి అయితే కడుతూ ఉంది. పెద్ద మామయ్యకి అయితే కట్టలేకపోతుంది. దానికి మా అమ్మ బాధపడుతుంది, నేను కూడా బాధపడుతున్నాను. అది వేరే మా పెద్ద మామయ్యకి కూడా ఆరోగ్యం బాగోలేదు. కానీ అంత దూరం పోవాలంటే మా అమ్మ వాళ్ళు ఒక్కదాని వల్ల అయితే కాదు, పోయి రాలేదు. అందుకనేసి అయితే పోలేదు. మేము కూడా వద్దులే అమ్మా అని అయితే చెప్పాము. మా అమ్మ అయితే రాఖీ కడుతూ అదే చెప్తూ ఏడుస్తుంది, మా అన్న కట్టలేకపోయానే అని. అదేమైనా ఎన్ని అనుకున్నా ఎన్ని తిట్టుకున్నా తోడబుట్టిన ప్రేమ అనేది ఎక్కడికి పోదు కదండి. కన్న బిడ్డల్ని చూసుకున్నా చూసుకోకపోయినా కూడా తోడబుట్టిన చెల్లెలు, తమ్ముళ్ళు, అన్నలు కింద పడుతుంటే ఖచ్చితంగా ఉన్నా లేకపోయినా కూడా చేయిస్తారు. అంటే కన్న బిడ్డల్ని చూడరు అని కాదు, అయితే ఎంత అయినా కూడా తోడబుట్టిన ప్రేమ అనేది వేరు. వాళ్ళకైతే చనిపోయిన దాకా కూడా అది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు ముసలోళ్ళు అయినా కూడా అది అట్లాగే ఉంటుంది. మా అమ్మకైతే మా చిన్న మామయ్య మా పెద్ద మామయ్య అంటే చాలా ఇష్టము. మా అమ్మ అయితే ఈ రాఖీ కడుతూనే ఏడుస్తుంది. నేనే చెప్పి తిట్టాను అమ్మ ఏడవకూడదని. మా అమ్మ అయితే లాస్ట్కి అయితే వాళ్ళైతే మా చిన్న మామయ్య అయితే చీర తీసుకొచ్చాడు. మా అక్క ఆ చీర అయితే పెడుతుంది.